హాయ్ అండి, welcome to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ boondiladdu అండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. బూందీ దూసేది అవైలబుల్గా లేదండి, ఇలాంటి గరిట ఉన్నా సరిపోతుంది బూందీ దూయడానికి. 2 కప్స్ శనగపిండి తీసుకోవాలి. చిటికెడు సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా వేసుకుని జల్లించుకోవాలి. 2 కప్స్ శనగపిండికి 1 కప్ వాటర్ పడుతుందండి. పోసుకుని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి, లేదంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. చూసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని బూందీకి సరిపడా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరిటె తీసుకుని పిండి వేసుకుని తిప్పుకోవాలి. బూందీ చాలా చక్కగా పడుతుందండి, రౌండ్గా. ఇలా గరిటెతో తిప్పడం వల్ల చేతికి హీట్ తగలకుండా ఉంటుందండి. బూందీ కొంచెం క్రిస్పీగా ఉండంగానే తీసుకోవాలండి. కార బూందీలాగా వేయించుకోకూడదు. ఇలా వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండి మొత్తం దూసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఉండంగానే తీసేసుకోండి. అలా అని మరి మెత్తగా ఉండకూడదు, అలా అని మరి రెడ్గా వేగిపోకూడదు. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని 2 కప్స్ షుగర్ వేసుకోవాలి. ఇందాక మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్ షుగర్ సరిపోతుంది. అలా ఎన్ని కప్పులు శనగపిండి తీసుకుంటే అన్ని కప్పులు షుగర్ తీసుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు తిప్పుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత బూందీ వేసుకుని తిప్పుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని లో ఫ్లేమ్లో తిప్పుకోవాలి.
పాకం మొత్తం పీల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఎక్కువ తీగ పాకం అవసరం లేదండి, లైట్గా తీగ వస్తే సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుని ఉండలుగా చుట్టుకోవాలి. బూందీ కొంచెం వేడిగా ఉండంగానే చుట్టుకోవాలండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.